అందరూ బ్రాండ్ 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 అని చెప్పి ఇలాంటి కొన్ని డైమండ్ లాంటి ప్రోడక్ట్స్ని అయితే వదిలేస్తున్నారు చూసి చూడనట్టు. సో ఈ వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మంచి ప్రోడక్ట్ తీసుకోవచ్చు, వర్త్, చాలా బెస్ట్ ప్రోడక్ట్ అన్నమాట. అంత రీజనబుల్ రేట్లో అంత వర్త్ అయిన ఐటమ్ అన్నమాట ఇది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే bucket heater. మనకు వచ్చేది ఇప్పుడు ఏంటి, మొత్తం అంతా చలికాలమే. సో చాలా వరకు మనం మార్నింగ్ లెగ్గానే లేకపోతే నైట్ స్నానం చేయాలన్నా కూడా మనకి హాట్ వాటర్ అయితే కావాలి. చాలా ఇళ్లలో అయితే గీజర్స్ వేయించుకుంటారు. గీజర్స్ ఉన్న వాళ్ళు ఇంట్లో అయితే నో ప్రాబ్లం, ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళు గీజర్ వేసుకుంటారు, స్నానం చేస్తారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే మనం స్టవ్ మీద కానీ లేకపోతే ఇలాంటి బకెట్ హీటర్స్ కానీ యూజ్ చేస్తాం కదా. యూజ్ చేసినప్పుడు చాలా వరకు ఏంటంటే బకెట్ హీటర్స్ షాక్ కొడతాయని మనకి తెలుసు. సో మనం ఏం చేస్తామంటే బకెట్ హీటర్స్ పెట్టేసి మనం కొద్దిగా దూరంగానే ఉంటాం. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిన తర్వాత పై కాగే అని చెప్పేసిన తర్వాత, అదే వాటర్ కాగిందని తర్వాత మనం వెళ్ళి తీసుకొని స్నానం అయితే చేస్తాం. ఓకే, చాలా వరకు ఆ భయం ఉండిపోయింది. కొన్ని అంటే చాలా వరకు ప్రొడక్ట్స్లో కూడా మనకి షాక్ కొడతాయన్నమాట. అలాంటి అన్ని ప్రోడక్ట్స్లోనూ ఒక డైమండ్ లాంటి ప్రోడక్ట్ అయితే మనకు వచ్చింది. ఇది ఏంటంటే దీనికి బ్రాండింగ్ అయితే ఏం ఉండదు, ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఇది ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఒకవేళ లింక్ మీద కూడా మీకు వర్క్ చేయలేదంటే కింద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు bucket heater అని కామెంట్ చేశారంటే నేనైతే ఫ్లిప్‌కార్ట్ లింక్ అయితే మీకైతే పెడతాను. దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎనీ టైం మీకు రెస్పాండ్ అవుతాను. ఓకేనా? ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మనం ఆన్ చేసిన ఇది కరెంట్లో పెట్టి ఆన్ చేసినప్పుడు మనం చేయి పెట్టిన షాక్ కొట్టదన్నమాట. చిన్నపిల్లలు పట్టుకుంటారు అది అని కూడా భయం ఉండదు. కానీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సడన్గా వాళ్ళు బయ బయటికి తీసారంటే రాడ్ ఫుల్ హీట్ అవుతుంది కదా, అది పట్టుకున్నారంటే చేయి డ్యామేజ్ అవుతుంది. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కానీ కరెంట్ షాక్ అయితే కొట్టదు. మీకు ఇప్పుడు ఇది కూడా నేను డెమోలో కూడా నేను ఇది చూపిస్తాను అనమాట, మీకు ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అన్నది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. దీనికైతే ఎటువంటి బ్రాండింగ్ అది ఉండదన్నమాట. చెప్పేస్తాను కదా, బాక్స్ ప్యాకింగ్ అయ్యి ఏమి ఉండదు. జస్ట్ ఫ్లిప్‌కార్ట్ బాక్స్లో అయితే మనకి ఎలా వస్తుంది కవర్ ప్యాకింగ్ అయ్యి. ఆల్రెడీ నేను ఇది టూ డేస్ నుండి వాడుతున్నాను. సో ఈ కలర్ అయితే షేడ్ అయిందన్నమాట. చూడండి, కలర్ షేడ్ అయింది. ఎందుకంటే దీని మీద ఉన్న కోటింగ్ కొద్దిగా పోతుంది. ఎందుకంటే వాటర్లో పెడతాం కదా, హీట్ ఎక్కినప్పుడు దానికి ఉన్న అదే వాటర్లో ఉన్న కొన్ని కొన్ని శుద్ధ అంటాం కదా, దా ఇది దీనికి పట్టుకుండే అవకాశం ఉంటుంది కాబట్టి సో కొద్ది కలర్ అయితే మారింది. మీకు వచ్చినప్పుడు అయితే బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంటుంది. దీనికి ఒకటే ఒక డ్రాబ్యాక్ అనిపించింది నాకు, ఏంటంటే ఇండికేషన్ లేదు మాట దీనికి. ఇప్పుడు మనం పవర్ ఆన్ చేసామా, దీనికి ఆన్ అయిందా అన్నది తెలుసుకోవడానికి ఇండికేషన్ అయితే లేదు, అదొక్కటే డ్రాబ్యాక్. మిగతాదంతా అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. Within five minutes, three to five మినిట్స్లో అయితే వాటర్ అయితే బకెట్ వాటర్ ఫుల్గా హీట్ అవుతుంది. ఆల్రెడీ నేను ట్రయల్ వేసాను, టూ డేస్ త్రీ డేస్ నుండి మ్యాక్సిమం నేను ట్రయల్ వేసాను. మార్నింగ్ అండ్ ఈవినింగ్ నేను దీన్ని దీన్నే వాడానమాట హాట్ వాటర్కి. సో నేను ప్రత్యేకంగా మొత్తం అన్నీ నేను టెస్ట్ చేసిన తర్వాతే ఈ ప్రోడక్ట్ అయితే మీ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. దీనికి దీని పేరు వచ్చేసి, దీని బ్రాండింగ్ వచ్చేసి స్కై హార్స్ అని ఉంటుంది అన్నమాట. అంటే బాక్స్ ప్యాకింగ్ ఏమి ఉండదు, ఓన్లీ ఈ బాక్స్లో ఒక కవర్ ప్యాక్ చేసి వచ్చేస్తుంది అంతే. మీకు ఏమన్నా రీప్లేస్మెంట్ కావాలి, అదే ఏమన్నా డ్యామేజ్ అయినా ఏమన్నా వర్క్ చేయలేదన్నా సెవెన్ డేస్లో రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది. దీనికి మీరు ఫ్లిప్కార్ట్లో కొంటున్నారు కాబట్టి రీప్లేస్మెంట్ అయితే ఇచ్చేస్తారు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, దీని ప్రైస్ వచ్చేసరికి మరీ ఎక్కువ ప్రైస్ ఉంటుందని అనుకుంటారు మీరు, కానీ జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది దీని ప్రైస్. బయట మనం చాలా కంపెనీస్ అయితే, బ్రాండెడ్ కంపెనీస్ అయితే ఇంకా ఎక్కువే పెట్టుకుంటున్నాం, కానీ అవి shock proof కాదు, water proof. Water proof అంటే ఈ ఇదైతే ఏదైతే రాడ్ ఉందో దీనికి ఏం అవ్వకుండా ఉంటుంది, అది water proof. ఇది shock proof మాట. ఓకే, ఇది వచ్చేసి మళ్ళీ మనకి బయట అన్ని thousand watt fifteen hundred watt దొరుకుద్ది, కానీ దానికన్నా ఎక్కువ మాట ఇది టూ థౌజండ్ what మాట. ఇది టూ థౌజండ్ what అంటే చూడండి, థౌజండ్ what మనకి ఒక టెన్ మినిట్స్ పట్టింది అనుకో, టూ థౌజండ్ what మనకి ఒక ఫైవ్ మినిట్స్లో వర్క్ అయిపోతుంది, ఫుల్ హీట్ అయితే అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుంది, షాక్ కొడుతుందా లేదా అన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, రండి. ఇంక వీడియో వీడియో అయితే లేట్ చేయకుండా మనం అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ బకెట్ హీటర్ని అయితే బకెట్లో అయితే ప్లేస్ చేద్దాం అన్నమాట. ఇక్కడ మళ్ళీ ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నానేమో అనుకుంటారు, నేను తీసుకున్నది కూడా అల్యూమినియం మెటల్ బకెట్. దీనికైతే డిప్ చేసాను, చూసారు కదా. ఇప్పుడు దీన్ని సప్లై ఇస్తాను చూడండి, ఆన్ చేశాను అనమాట. చూసారు కదా, ఆన్ అయితే చేశాను. మీకు డౌట్ రావచ్చు, ఇది వర్క్ చేస్తుందా లేదా అన్నది మీకు డౌట్ రావచ్చు అన్నమాట. సో చూడండి, సౌండ్ వినిపిస్తుందా? సౌండ్ వినిపిస్తుంది కదా మీకు? ఓకే, చూసారు కదా. ఇప్పుడైతే మీకు ఫస్ట్ అయితే టెస్టర్ ఉంది కదా, టెస్టర్ పెట్టి మీకు కరెంట్ వస్తుందా లేదా అన్నది చూపిస్తాను. ఇదిగోండి చూడండి, అసలు లైట్ కూడా వెలగట్లేదు. మీరు అనుకుంటారు నేను చెప్పులు వేసుకుని ఉన్నాను ఏమో అని అనుకుంటారు. చూడండి, బేర్ ఫుట్తోనే ఉన్నాను. ఇప్పుడు దీన్ని అయితే పట్టుకుంటున్నాను అనమాట. అంటే ప్లాస్టిక్ బకెట్ అయినా మెటల్ బకెట్ అయినా, మెటల్ బకెట్ అనుకోండి వాటర్తో పాటు దీనికి కూడా పవర్ వస్తుంది కదా. ఇదిగోండి చూడండి, పట్టుకున్నాను, పవర్ రావట్లే. మీరు అప్పటికే అనుకోవచ్చు పైన స్విచ్ ఆఫ్ చేస్తుంటారేమో అని. చూడండి మళ్ళీ చూసారా సౌండ్ అదిని చూసారు కదా. ఇదిగో ఇదిగోండి, ఇదైతే పవర్ అయితే మనకి షాక్ అయితే కొట్టదు. చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఆల్రెడీ హీట్ అవ్వడం కూడా స్టార్ట్ అయిపోయింది. వాటర్ గోరెచ్చగా ఉన్నాయన్నమాట నీళ్ళు. ఇంకో టూ త్రీ మినిట్స్ ఆగామనుకోండి వాటర్ అయితే ఫుల్ హీట్ అవుతుంది. చూసారు కదా. ఈ ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఇది మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, ఆ లింక్ ద్వారా అయితే పర్చేస్ చేసేయండి ఫ్లిప్‌కార్ట్ నుండి. ఓకేనా? ఇది క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉన్నది, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే సరే, మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? జై హింద్.